హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను ఈ ఛానల్. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది నాకు అందించండి. దాని వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అయితే అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోవడం వలన కూడా మన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి కూడా చేరే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అండ్ అలాగే ఎనర్జీస్ కూడా మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా? ఓకే, మరి ఈరోజు మనం టాపిక్ స్టార్ట్ చేస్తాం. ఈరోజు అసలు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ఎయిట్ ఆఫ్ కప్స్ అండి. ఈ పర్సన్ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అనుకుంటున్నారండి. ఈ రిలేషన్షిప్లో మీకు ఇంపార్టెన్స్ లేదు, తను మిమ్మల్ని కేర్ చేయలేదు, మీరు తన విషయంలో చాలా బాధపడ్డారు, తను కూడా బాధ పెట్టారు. కాబట్టి మీరు చాలామంది చాలా బాధతో మూవ్ ఆన్ అయిపోతున్నారు అని పర్సన్కి తెలుస్తుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీకు ఇక్కడ లాజిక్ అనేది అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరేమో ఇక్కడ నాకు ఎలాంటి ఇంపార్టెన్స్ అనేది నాకు లేదు, ఈ పర్సన్ నన్ను పట్టించుకోవడం లేదు, నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. ఓకే, సో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, కానీ మీ లైఫ్లో మళ్ళీ రీయూనియన్ కూడా ఉంది. ఓకే, ఈ పర్సన్ వేరే అదర్ పర్సన్ గురించి, తన మీద ఉన్న రెస్పాన్సిబిలిటీస్ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి, కొంతమంది తన కెరియర్ గురించి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నారండి. తన మీద కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయన్నమాట. దాని వలన ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ అది కూడా ఈ పర్సన్ చాలా ఆలోచించారండి మీ గురించి. మీరు బాధపడతారు, మీరు చాలా హర్ట్ అవుతారు తన వలన, తన బిహేవియర్, తను చేస్తున్న పని వల్ల అని తనకి తెలుసు. కానీ తప్పనిసరి పరిస్థితి అది, ఓకేనా? తను మిమ్మల్ని దూరం చేసుకోవాలా లేదా మీతోనే ఉండాలా? తను చాలా ఆలోచించారు, చాలా ఆలోచించి ఆలోచించి డెసిషన్ అనేది తీసుకున్నారనమాట. తను వేరే వారికే తను చూస్ చేసుకోవాల్సి వచ్చిందనమాట, తప్పనిసరి పరిస్థితులు అది కూడా, ఓకే. కానీ తను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు మీరు, ఓకేనా? మీరు ఎలాంటి రిలేషన్షిప్తో డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలనుకుంటే కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకుని మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయండి. ఇది general reading. The magician, stuck అయిపోతున్నారు ఈ పర్సన్, తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ని తను చూస్ చేసుకున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్లో డెఫినెట్లీ థర్డ్ పర్సన్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో చాలా సఫర్ అవుతున్నారండి. అండ్ అక్కడి పర్సన్ మీ కేరింగ్, మీ లవ్ అనేది చాలా మిస్ అవుతున్నారు. మీది మీ పర్సన్ది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్, మేబీ 6 ఇయర్స్ కావచ్చు, 6 మంత్ కావచ్చు, 16 ఇయర్స్ కూడా కావచ్చు, కొంతమందికి చెప్పలేం, ఓకే. ఈ పర్సన్ తను థర్డ్ పర్సన్ విషయంలో చాలా పోరాడుతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ విషయంలో స్టక్ అయిపోయారు. తను మిమ్మల్ని దూరం పెట్టారంటే పర్సన్ మీకు ఎలాంటి న్యాయం చేయలేదు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. అండ్ తను వేరే వారి గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది ఈ పర్సన్, ఓకే. అది కూడా తనకు తెలుస్తుంది అనమాట. తనకు తనే చాలా సఫర్ అవుతున్నారు ఈ దయ్యం గురించి. మేబీ సారీ, ఒక మేల్ ఆర్ ఫీమేల్ అండ్ ఎవరైనా ఉండొచ్చు. మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా? తన విషయంలో ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మళ్ళీ తను ఏదైతే పొడగొట్టుకున్నారో అది తను కావాలనుకుంటున్నారు. తను పొడగొట్టుకున్నది ఇక్కడ తన కెరియర్ తన దగ్గర ఉంది, తన ఫ్యామిలీ మెంబర్స్ తన దగ్గర ఉన్నారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ దూరం చేసుకుంది తన చేతులారా తను ఎవరిని, మిమ్మల్ని అనమాట. మిమ్మల్ని మాత్రమే ఈ పర్సన్ దూరం చేసుకున్నారు. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు తన జీవితంలో మీరు ఉండాలి అనే విధంగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. కానీ తను ఒక మెట్టు దిగి రావాలి అని అనుకోవడం లేదు, స్టక్ అయిపోతున్నారు. ఎలా మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకురావాలి. అండ్ మిమ్మల్ని పర్సన్ మర్చిపోవడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారండి.
మిమ్మల్ని పర్సన్ మర్చిపోవాలనుకున్నారు, చాలా ఇగ్నోర్ చేశారనమాట. మిమ్మల్ని మర్చిపోవడానికి తను ఆ విధంగా ట్రై చేయడం అనమాట. ఓకే, మీరు ఏం అడిగిన ఈ పర్సన్ కాదని చెప్పడము, మీరు కాల్ చేసిన ఈ పర్సన్ లిఫ్ట్ చేయకుండా ఉండడము, మీ నెంబర్ని పర్సన్ బ్లాక్లో పెట్టడము, బ్లాక్లో పెట్టలేదా ఇగ్నోర్ చేస్తూ ఉండడము, మీరు మెసేజ్ చేస్తే ఈ పర్సన్ రిప్లై ఇవ్వకుండా ఉండడము, అలాగనమాట. ఓకే, కానీ పర్సన్ వేరే వారి గురించి మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటే ఆ లైఫ్ అనేది పర్సన్కి చాలా బర్డెన్గా ఉందండి. చాలా బర్డెన్ అనేది ఉందన్నమాట తనకి. డెవిల్ కార్డ్ వచ్చింది ఇక్కడ. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. మేబీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు. కొంతమందికి ఎవరో కంట్రోలింగ్ చేసే పర్సన్ ఎవరో ఉన్నారండి. తను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అనేది తను పెట్టలేదు, చాలా ఇగ్నోర్ చేశారు. మీరు తనని చాలా చేసేసారు, కానీ పర్సన్ పట్టించుకోలేదన్నమాట. మీరు తన వెంబడ చాలా పడ్డారు. ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ పర్సన్ తన బిహేవియర్ వలన, తన మాటల వలన, తన చేతుల వలన పూర్తిగా మిమ్మల్ని తను మేబీ తన కంట్రోల్లో తీసుకోవడం అనమాట. అంటే మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడము, ఎమోషనల్లీ మిమ్మల్ని లాక్ చేసేయడము, ఇంకా మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో మీరు ఉండడము. ఆ మ్యాజిక్ అని పర్సన్కి తెలుసండి. తను అలా చేస్తే మీరు ఎటు కదలరు అనే మ్యాజిక్ ఈ పర్సన్కి తెలుసు అనమాట. ఇప్పటికీ కూడా మీరు చాలామంది ఈ పర్సన్ గురించి సతమతం అయిపోతున్నారనమాట. మేబీ మూవ్ ఆన్ అయిపోదామంటే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలాగని ఆ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు. లోపల చాలామంది సఫర్ అవుతూ ఉండడం, బాధపడుతూ ఉండడము, నైట్ అంతా నిద్రపోరు, డే అంతా మనశ్శాంతిగా ఉండరు, డే అంతా కూడా వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీరు చాలామంది ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు చూడండి ఎలా ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి, తను అలా చూస్తూ ఉండిపోయారనమాట. నాకేమీ పట్టడం లేదు, నాకేమీ వినిపించడం లేదు, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావడం లేదు. తన బిహేవియర్ ఆ విధంగా ఉండిందనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ చూడండి, ఆ రోజు కొంచెం ఎఫర్ట్స్ పెట్టడం కానీ, ఈ పర్సన్తో మేబీ క్లోజ్గా మూవ్ అయితే బాగుండు, ఈ పర్సన్ని ఈ విధంగా హర్ట్ చేయకపోతే బాగుండు కదా అనే విధంగా తన ఫీలింగ్ అనమాట. ఏదైనా ఆఫర్ తీసేయాలనుకుంటున్నారు పర్సన్, మేబీ చిన్నగా మెసేజ్ లాంటిది ఏదో చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టారు, వారి గురించి పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు, చాలా హార్ట్ బ్రేక్ చేశారు.
మిమ్మల్ని బాధ పెట్టాను, చాలా మోసం చేశాను, మీరు చాలామంది చాలా సఫర్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో, అది పర్సన్కి తెలుసు. కాబట్టి ఈ బాధ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి అండ్ మీరు కొంచెం మీకు ఏదో చిన్న హ్యాపీనెస్ ఏదో తీసుకుని రావాలి. అది పెద్ద సర్ప్రైజ్ లాంటిది కూడా ఇక్కడ కనిపించడం లేదు, ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకుని రావాలి, మీకు సంతోష పెట్టాలి అనుకుంటున్నారనమాట. తను చిన్న ఆఫరే తీసుకొస్తున్నారండి, కానీ అది పెద్ద ఆఫర్. నేను ఈ విధంగా చేస్తే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని పర్సన్ అనుకుంటున్నారు, కానీ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఇక్కడ ఇంత చేస్తే ఇంతేనా అన్నట్టుగా ఉంటుందన్నమాట అక్కడ. ఓకే, చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఈ రిలేషన్షిప్లో తను ఏం చేస్తే ఈ పర్సన్ కంట్రోల్లో మీరు వస్తారు మళ్ళీ. తను చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు కదా, తనని నమ్మే పొజిషన్లో మీరు ఉన్నారా? లేరు కదా. చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమందికి మీకు మీ పర్సన్కి ఫినాన్షియల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు. మేబీ మీ పర్సన్కి మీరు చాలా మనీ ఇచ్చేసి లాస్ కూడా ఉండొచ్చు, ప్రాపర్టీస్ వైజ్గా ఆర్ గోల్డ్ విషయంలో కూడా కావచ్చు. 2 కార్డ్స్ వచ్చాయి, tower and 5 of swords అనమాట. ఇక్కడ ఈ పర్సన్ మీతో చాలా మైండ్ గేమ్ ఆడారండి. తను మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలి కావాలనే తను ఇగ్నోర్ చేశారు. కేవలం థర్డ్ పర్సన్ గురించి ఈ పర్సన్ తను ఇలా చేస్తేనే మీరు తనకి దూరం అవుతారు, తనకి బాగా తెలుసు అనమాట. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చాలామందికి ఇగ్నోర్ చేశారు, మీతో మైండ్ గేమ్ ఆడారు. తన వైపే తప్పు, నా మీదే తప్పు అన్నట్టుగా మీతో గొడవ పడడం, నేను ఇలాగే చేస్తా, నేను ఇలాగే ఉంటాను, ఏం చేసుకుంటావో చేసుకో, ఉండాలంటే ఉండు, లేకపోతే పో. తన ఏంటంటే తను మైండ్ గేమ్, మీ ఎమోషన్స్తో తను చాలా ఆడుకున్నారనమాట. తను మేబీ చాలా గొడవ పెట్టుకోవడము, చిన్న విషయానికే గొడవ పెట్టుకున్నారంటే పర్సన్ మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేస్తున్నారు తను. ఓకే, మీ వైపు తప్పు ఉందని పర్సన్ మీతో ఫైటింగ్ చేయలేదు, తను కావాలని మీరు తనకి దూరం అవ్వాలని ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు చాలామంది మీరు. కానీ ఇక్కడ ఈ పర్సన్ మీద థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఉందండి. అంటే ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేయాలి అండ్ వారు చెప్పినట్టుగానే ఈ పర్సన్ కూడా నడుస్తారనమాట. వారి చెప్పు చేతల్లో ఉంటారు ఈ పర్సన్. వారు కూర్చోమంటే కూర్చుంటారు, లేవమంటే కూడా లేస్తారనమాట పర్సన్. ఓకే, వారి మీద మేబీ ఈ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు వారు అని ఈ పర్సన్కి తెలుసు, తన మనసుకి తెలుసు. కానీ వారు ఏం చెప్తే అది చేస్తారు. మేబీ వారంటే భయం కావచ్చు, తన సెక్యూరిటీస్ అనేది దూరం అయిపోతాయని కావచ్చు.
ఆ భయం అయితే ఈ పర్సన్కి ఉందండి. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తుంది చాలామందికి. అండ్ మీ పర్సన్ కూడా వేరే వారి దగ్గర మీ గురించి డిస్కషన్ చేస్తున్నారండి. కొంతమంది మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి కూడా ఇక్కడ గొడవ అనేది జరుగుతూ ఉండొచ్చు. ఓకేనా? ఇది ఓ 30% ఇస్తాను నేను డెఫినెట్లీ. మీ పర్సన్ మీ గురించి వారిద్దరి మధ్యలో టాపిక్ వచ్చి నువ్వు వారిని ఉంటున్నావు, నువ్వు వారితో ఉంటున్నావు, వారితో మాట్లాడుతున్నావు, ఇదంతా వారిద్దరి మధ్యలో చాలా గొడవలన్నీ జరుగుతున్నాయి అన్నమాట. వారి లైఫ్ పార్ట్నర్ కావచ్చు తను, లేదా థర్డ్ పర్సన్ కావచ్చు, ఆర్ ఇంకేదైనా ఉండొచ్చండి, ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ ఇంకెవరైనా ఉండొచ్చు. వీరు ఈ పర్సన్కి వారికి ఇద్దరి మధ్యలో చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అన్నమాట, థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి. ఓకే, వారి గొడవ అనేది మేబీ పెద్దల దాకా వెళ్ళిపోవడం కానీ, వారి పర్సన్కి మైండ్ వాష్ చేయడం కానీ ఏదో జరుగుతుంది అక్కడ. ఓకే, మళ్ళీ అదే కార్డు వచ్చింది. వీళ్ళ ఫార్చ్యూన్కి మనం క్లారిఫికేషన్ చేద్దాం. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి రుణానుబంధం అనేది ఉందండి. వారిద్దరూ కలుసుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. ఆ రుణం అనేది ఎప్పుడైతే తీరిపోతుందో దాని తర్వాత ఆ రిలేషన్ ఉడుతుందో లేదా నిలబడుతుందో చెప్పలేమన్నమాట. ఓకే, థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి ఇక్కడ రుణానుబంధం అనేది చూపిస్తుంది. ఆ రుణం అనేది తీరేదాకా ఇద్దరి మధ్యలో గొడవలు అవుతూ ఉండడము, మళ్ళీ కలవడము, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్ మేబీ మీ వాల్యూ ఏంటో తెలియడానికి కూడా మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ యూనివర్స్ అనేది సెండ్ చేస్తారు డెఫినెట్లీ అండి. ఓకేనా? మీరు ఎంత చేసిన ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మీరు ఎంత హెల్ప్ చేసినా మీ ఫ్యామిలీని కూడా మీరు కాదనుకుని ఈ పర్సన్ గురించి పోరాటం చేశారు. మీరు కొంతమంది గోల్డ్ ఇచ్చుకున్నారు, కొంతమంది మీ దగ్గర ఉన్న మనీ ఇచ్చుకున్నారు. మీ జీవితానికి ఈ పర్సన్ గురించి ధారపోసి ఉంటే మీరు డెఫినెట్లీ అండి మీ పర్సన్ తను కొన్ని లెసన్స్ అనేది నేర్చుకోవాలి, మీ వాల్యూ ఏంటి పర్సన్ తెలుసుకోవాలి. కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ చేంజ్ చేయడం, వారి రాక్షస సత్వం అనేది ఈ పర్సన్ తను భరించాలన్నమాట, తను అనుభవించాలన్నమాట. ఓకే, కాబట్టి కూడా థర్డ్ పర్సన్ ఈ పర్సన్ లైఫ్లోకి సెండ్ చేయడం అయితే జరిగింది. ఓకే, ఇక్కడ అదే చూపిస్తుంది, ఇద్దరి మధ్యలో రుణానుబంధం ఏదో ఉంది ఇద్దరి మధ్యలో. ఓకే, వారి గురించి ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని మేబీ చాలా ఏడిపించడము, ఈ పర్సన్ లేకపోతే నేను ఉంటానా ఉండనా అనే స్థితి నుంచి మీరు ఆ స్థితిలో మీరు బతికారనమాట. అలాంటిది ఈ పర్సన్ చూడండి, తను హ్యాపీగా ఉంటాను అక్కడ అని అనుకున్న పర్సన్, అక్కడ ఈ పర్సన్ ఇప్పుడు కర్మ అనేది అనుభవిస్తున్నారు. తన ఫ్యామిలీ విషయంలోనే ఈ పర్సన్ చాలా కర్మ అనుభవిస్తున్నారండి.
బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని మోసం చేశారు కదా. బాటమ్ ఆఫ్ the deck కూడా అదే వచ్చింది, సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. చాలా మిస్ అవుతున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీరు మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసిన తర్వాత, మేబీ మిమ్మల్ని మోసం చేసిన తర్వాత, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీలో చాలా చేంజెస్ వచ్చిందండి. మీరు చాలా మారిపోయారనమాట. బాధపడి బాధపడి మీ కంట్లలో నీళ్ళే రావడం లేదు ఇప్పుడు ప్రజెంట్ చాలామందికి. మీ వైపు ఎలాంటి తప్పు లేదు, మీరు చేయాల్సిందంతా చేశారు, పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ మీరు పెట్టారు. కాబట్టి ఇంకా మీరు చేయాల్సింది ఏమీ లేదు. కాబట్టి మీరు చాలామంది సైలెంట్ అయిపోయారు. తన కర్మ అనేది తను తెలుసుకుంటారు, తను ఎలాంటి పర్సన్ తను దూరం చేసుకుంటారు అనేది మీరు దాన్ని నమ్మి మీరు సైలెంట్ అయిపోయారనమాట. మీ లైఫ్లో నాలో నేను కొన్ని చేంజెస్ అనేది తీసుకోవాలి, మేబీ చేంజ్ చేసుకోవాలి, నేను ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి, సెల్ఫ్ లవ్లో ఉండాలి, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ఎదుర్కొని నిలబడాలి. స్టార్ కార్డ్ వచ్చింది ఇక్కడ, ఒక స్టార్ లాగా ఉండాలి, నేను దేని గురించి బాధపడకూడదు, నా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ఎదుర్కోవాలి. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని మీరు పెంచుకుంటున్నారనమాట. ఓకే, ఈ పారిపోయిన పర్సన్ గురించి నేను ఎందుకు బాధపడాలి? నేను మోసం చేయాలి అనుకున్న పర్సన్ గురించి నేను ఎందుకు బాధపడాలి? నన్ను మిస్ అవుతున్న వారి గురించి నేను బాధపడితే దానికి ఒక వాల్యూ ఉంటుంది. కానీ నేను మోసం చేయాలి అనుకున్నారు, నేను బాధ పెట్టాలి అనుకున్నారు, నేను ఏడిస్తే కూడా పట్టించుకున్న పర్సన్ గురించి నేను ఎందుకు బాధపడాలి? అది మీరు చేంజ్ చేసుకున్నారండి చాలామంది. ఓకే, చాలా చేంజెస్ అయితే వచ్చాయి మీలో. మీరు ఇలాగే ఉండాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. మీరు ఒక స్టార్ లాగా ఉండాలండి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఓ 3 కార్డ్స్ వచ్చాయి, చూద్దాం. ఇక్కడ మీది మీ పర్సన్ది టీన్ ఫ్లేమ్ కనెక్షన్ లాగా చూపిస్తుందండి. ఈ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ ఏంటిదంటే, ఒకవైపు చాలా లవ్ ఉంటుంది, ఇంకొక వైపు మైండ్ గేమ్ ఆడడం, అవసరం తీరుగా ఉండడము, అండ్ చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. వారికి కూడా లవ్ ఉంటుంది, కానీ మీ అంత ఉండదన్నమాట. మీరు సోల్మేట్ లాగా ఫీల్ అవుతారు, కానీ ఆ పర్సన్ చాలా ప్రాక్టికల్గానే ఉంటారనమాట. మీరు తన ఎదురుగా ఎంతసేపు అయితే ఉంటారో అంతసేపే తను లవ్ అనేది చూపిస్తారు. మీరు పక్కకు జరిగారా, మీరు ఎవరో తెలియదు, మీ గురించి తను ఆలోచించేంత ఇంట్రెస్ట్ కూడా తనకు ఉండదు.
కాబట్టి మీకు చాలామందికి చాలా విధాలుగా మేబీ హార్ట్ బ్రేక్ అయితే అయింది. ఇద్దరికి అదే విషయంలో చాలా గొడవలు కూడా జరిగి ఉంటుంది. నేను ఇంత చేస్తున్నాను కానీ నువ్వు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నావు, నా ప్రేమ అనేది నీకు అర్థం కావడం లేదా, అర్థమైనా కావాలని చేస్తున్నావా, నాతో మైండ్ గేమ్ ఏదైనా ఆడుతున్నావా, లేదా నీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, లేదా ఈ పర్సన్ నన్ను నమ్మించి మోసం చేయడానికి ఏదైనా వచ్చావా అనే విధంగా మీరు చాలామంది చాలా విధాలుగా సఫర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి గొడవలు కూడా జరిగి ఉంటుంది మీ పర్సన్తో. మీకు రీసెంట్గా కూడా కావచ్చు, మేబీ 5 మంత్స్ లోపల చాలామందికి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుంది, లేదా 5 మంత్స్ ముందు కూడా జరిగి ఉంటుంది అనమాట. ఓకే, మీరు ఎంతైతే లవ్ ఇస్తారో ఆ పర్సన్కి అంత బర్డెన్ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. కాబట్టి ఏదైనా సరే అండి, అతి చలువ అనేది ఎప్పటికీ మంచిది కాదనమాట. అండ్ అతిగా ఎవరిని కూడా నమ్మకూడదు, అతిగా ప్రేమ కూడా చూపించకూడదు. ఈ రోజులు అనేది అలాంటివండి. ఓకేనా? ఎంత ప్రేమ చూపిస్తే అంత బర్డెన్గా తీసుకుంటారు అపోజిట్ పర్సన్. ఓకే, ఎంత మంచిగా ఉంటే అంత చిరాకు పడతారు. అది రిలేటివ్స్ కానివ్వండి, క్లోజ్ ఫ్రెండ్ కానివ్వండి, మీ పర్సన్ కానివ్వండి. కాబట్టి కొన్ని లిమిట్స్లో మాత్రమే మనం ఉండాలన్నమాట. ఓకే, కొన్ని లిమిట్స్ అనేది మనం మెయింటైన్ చేసుకుంటే రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది. మీరేంటిది, నా పర్సన్ కదా, నేను హెల్ప్ చేయకపోతే ఎవరు చేస్తారు, నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు, నా లైఫ్లో వచ్చారు తను, నాకు ఒక లైఫ్ ఇవ్వడానికి వచ్చారు, అలాంటి పర్సన్ని నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారని మీరు. కానీ పర్సన్ చూడండి, నా అవసరం తీరిందా, నేను వెళ్ళిపోయానా, ఇంకా నువ్వెవరో నేనెవరో తెలీదు, మన ఇద్దరికి ఇంకా చల్లదు, గుడ్ బై అని చెప్పడము, థర్డ్ పర్సన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడము, లేదా మీతో చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, మీరు ఎవరో తెలియనట్టుగా తన బిహేవియర్ ఉండడం కానీ, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ అండి, అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. అంత ఇగ్నోర్ అయితే చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలామంది చాలా స్ట్రాంగ్గా మీరు తయారయ్యారు. రా బిడ్డరా చూసుకుందాం ఇంకా అంటే తనతో మీకు ఇంకా మేబీ తను చేసిన పనులు, తను మీ పట్ల చూపించిన చాలా ఇగ్నోర్, ఆ బిహేవియర్ మీరు మర్చిపోలేకపోతున్నారనమాట. తనని చాలామంది దూరం పెట్టాలి అని చూస్తున్నారు. మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు, చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు, ఎమోషన్స్కి గుడ్ బై చెప్పేస్తున్నారు, ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని మిస్ అవుతున్నాను, నాకు నువ్వు కావాలి అనుకున్నా, నువ్వు ఇంత ఇగ్నోర్ చేసిన పర్సన్ నా లైఫ్లో నాకు అవసరం లేదు అన్నట్టుగా మీరు ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, రాసుల విధంగా అన్ని రాసుల వారైతే హ్యాపీగా చూసుకోండి. రీడింగ్ నచ్చిందండి?
ఇక్కడ మనీ విషయంలో కూడా ఈ పర్సన్ చాలామందికి మోసపోవడం, ఇచ్చేసి నమ్మి ఇచ్చి మోసపోవడం లాంటిది ఏదో జరుగుతుందన్నమాట తన లైఫ్లో. మేబీ పర్సన్ ఎవరినైనా నమ్మి మనీ కూడా ఇచ్చి ఉంటే అక్కడ కూడా ఈ పర్సన్ చాలామంది మోసపోతున్నారనమాట. ఆ విషయంలో కూడా తన లైఫ్లో చాలా గొడవలు అయితే జరుగుతున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, తన లైఫ్ పార్ట్నర్తో కూడా కావచ్చు. ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. కాబట్టి మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది మన ఛానల్కి అందించండి. ఓకేనా, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.